భూమిని పిఏగా అపాయింట్ చేసుకున్న తర్వాత గగన్ భూమితో నేను ఒక మ్యాటర్ చెప్తూ ఉంటాను, నువ్వు నోట్ చేసుకుంటూ ఉండు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో భూమి గగన్కి దగ్గరగా వచ్చి చెప్పండి అని అంటూ ఉంటుంది. ఇక అప్పుడు గగన్, చూడు ముందు దూరంగా నడువు, 4 అడుగులు వెనక్కి నడువు అని చెప్పి అంటూ ఉంటాడు. భూమి దూరంగా వెళ్ళిన తర్వాత ఇకపై నువ్వు ఎప్పుడు క్యాబిన్లోకి వచ్చినా కూడా ఇంత డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అలాగే అండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. చూడు ఇలా అండి పొండి ఏమండి అని పిలవడం మానేసేయ్, నువ్వు సార్ అని పిలవాలి అని చెప్పి గగన్ అంటాడు. ఎందుకలా అని భూమి అంటుంది. ఎందుకంటే నువ్వు నా పిఏవి కాబట్టి సార్ అని పిలవాలి అని చెప్పి గగన్ అంటాడు. అలాగే అండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక గగన్ మ్యాటర్ చెప్తూ డిఆర్ భజన్లాల్ అంటూ భూమిని నోట్ చేసుకోమని చెప్పడంతో ఇక భూమి నోట్ ప్యాడ్లో గగన్ చెప్పేదంతా కూడా రాస్తూ ఉంటుంది. రాయడం పూర్తయిన తర్వాత ఏం రాసావో ఇలా ఇవ్వు అని చెప్పి గగన్ అడుగుతాడు. దాంతో భూమి ఇదిగోండి అంటూ నోట్ ప్యాడ్ గగన్ చేతికి ఇస్తుంది. అంతా కూడా తెలుగులో రాయడం చూసి గగన్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటిది, నేనేం చెప్పాను, నువ్వేం రాసావని అంటూ ఉంటే మీరు చెప్పిందే కదా నేను రాశాను అని చెప్పి భూమి అంటుంది. నేను ఇంగ్లీష్లో రాయమని చెప్పాను, నువ్వేంటి తెలుగులో రాసావని అంటూ ఉంటే అదే కదా మీరు చెప్పిందే కదా నేను రాసింది అని చెప్పి గగన్తో భూమి అంటూ ఉంటుంది. గెట్ అవుట్ అంటూ గగన్ భూమిని బయటకు వెళ్ళమని చెప్తాడు. క్యాబిన్లో నుండి భూమి బయటకు వస్తుంది. అప్పుడే చెర్రీ కార్ కీస్ ఇవ్వడం కోసం అని చెప్పి గగన్ క్యాబిన్ వైపు వస్తూ ఉంటాడు. చెర్రీని చూసిన భూమి టెన్షన్ పడిపోతూ పరిగెత్తుకుంటూ క్యాబిన్లోకి వచ్చి ఇక అలా చూసుకోకుండా గగన్కి డాష్ ఇచ్చి గగన్ మీద కింద పడిపోతుంది. చెర్రీ మే కమిన్ అంటూ లోపలికి వచ్చేసరికి భూమి గగన్ ఒకరి మీద ఒకరు పడిపోయి అలా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. దాంతో వాళ్ళిద్దరిని చూసి చెర్రీ ఒక్కసారిగా షాక్ అవుతాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.